Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా బీర్కూరు గ్రామానికి చెందిన పిడుగు శాంతవ్వ, పిడుగు సాయవ్వ, పిడుగు గంగామణికి మూడు ఇళ్లు పూర్తిగా కాలిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ వీరి ఇంటికి వెళ్లి పార్టీలకు అతీతంగా మానవతా దృక్పథంతో తన వంతుగా సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు, గ్రామస్తులు హాజరయ్యారు.
ఎవరమ్మా పెద్దలు? డబుల్ బెడ్రూమ్ షార్ట్ సర్క్యూట్ వల్ల మూడు ఇండ్లు పూర్తిగా కాలిపోయినాయి. పిడుగు పిడుగు శాంతవ్వ, పిడుగు గంగమణి, పిడుగు సాయవ్వ, వీరు ముగ్గురు కూడా పూరెస్ట్ పూరు. వీరు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నారు. ఈ విషయం నాకు తెలిసింది. మానవతా దృక్పథంతో ఎలాంటి రాజకీయం లేకుండా వారికి మా వంతు సాయం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వారి ముగ్గురికి యాభై యాభై కేజీల కాడికి బియ్యం, ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు వేల కాడికి పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో వీటికి స్థలం ఉన్నా ఇక్కడ దళిత సోదరులు, దళిత పెద్దలు మరి అందరూ అంగీకరించి వీళ్ళకి ఏదైనా ఏర్పాటు చేస్తే ఇండ్లు కట్టుకునే దాంట్లో కూడా వీరి ముగ్గురికి ప్రభుత్వం ద్వారా కొంత నేను కూడా వారి ఇంటి సాయం చేస్తాను కూడా తెలియజేస్తాను.